ఊళ్ళో మారెమ్మ తిరునాళ్ళు జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా పాపం ఏం కాదు బా.
రండి అన్న.
ఏంది మహి?
పిల్లలు రోజు ఎగతాళి చేస్తాంటే పెళ్లి చేసుకుంటే సయగ్గా.
నేనా మహి? ఏం?
సూర్య
అవునా?
రోజు ఆ దావన పోత మాట్లాడుతుంటాడు.
వాళ్ళల్లో ఒక ఎవరో తెలియకపోయా, ఎవరు వచ్చినా సేమ్ అటనే ఉంటుంది. ముగ్గురు అదే హైట్ ఉండే, నేను ఒకటే పేరు తెలుసు నాకు, మహి ఒకటే తెలుసు. ఏం పేరు నీ పేరు? మహి. మహి నువ్వే కదా? చూడు, మహి ఒకటే తెలుసా నాకు. వీళ్ళు ఎవరో ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటారు, అంత సేమ్ అటనే ఉంటారు. బాగున్నారు బాగున్నారా? ముందు చెప్పింటే చేసుకునేవాడిని కదా, ఇంటర్ పని పట్టుకొని.
అందరికి ఎత్తు. వాళ్ళ జుట్టునే తీసుకో, జుట్టునే మనం తీసుకోవాలి.
శరణు శరణు రా.
శరం లేకుండా కోడలు ఒకటే వస్తుంది.
ఓకే.
పోసినాం, గింజలు పోసినాం, 500 లెక్కిచ్చినా మా మాల మూడు అడిగితే ఏం మేము కాదన్నేమా.
ఏం మహి తిన్నావా? తినలే?
మా అబ్బాయి మా చంద్రయ్య వాళ్ళు ఉండింది.
రా పోదాం రండి, తిందాం రండి.
ఈ పక్క వాళ్ళు ఉన్నప్పుడు
అన్నము ఎలా దొబ్బిన పక్క పక్కన అన్నం తినకుండా.
నీకు రేపు ఆధారం.
పెడతారులే, ఇవాళ వద్దు కానీ.
ఆదివారం ఏం నేను తింటే నువ్వు తింటానులే, మామూలు కాదు. ఇది ఈ స్వామి తింటండి, మా అమ్మ తప్పితే అందరూ
మామూలే తింటంటే నేను తినడం గొప్ప నా చెప్పు.
వాళ్ళు ముందు కేజీలు తింటే
అదే కదా, అంత పెద్ద మామూలే తింటంటే మేము తినడం గొప్పగా ఏం కాదు మాకు.
మనం తినే గొప్ప కాదులే, అందరు తింటారు.
మామూలు ఎంతైనా పెద్దోళ్ళే కదా.
బావా తీసుకొని రా.
ఏం కాదురా ఈడ.
హాయ్ పెట్టని న్యూస్ పంపిస్తాను, లింక్ పంపిస్తాను, నాకు హాయ్ పెట్టు.
Okay okay.
ఏమైనా కార్యక్రమాలు ఉన్నా చెప్పండి. ఇదే ఊరు కదా?
నాది ఇదే ఊరు.
ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు నేను డప్పు వాయిస్తా యాక్చువల్లీ.
నేను ఇక్కడ ఉన్నానులే, నేను బెంగళూరులో ఉంటా యాక్చువల్లీ.
అవునా? నైట్ ఉంటారుగా? నైట్ భజనకు వస్తాము.
నైట్కి ఉంటా. ఆహా, అవునా? ఓకే ఓకే ఓకే.
డప్పు వాయిస్తాను నేను.
ఆహా. ఏది టీవీ మామూలుగా ఏది చెప్తారు?
V10 news. V10 news.
V10. Okay okay.
అంటే 3 ఛానల్స్లో పడతాయి. నేను చేసేది V10.
భక్తి ఛానలేనా ఓన్లీ?
లేదు, న్యూస్ అన్నీ V10 plus నాది PPR media, 3 ఛానళ్ళలో వేస్తాం.
ఓకే, యూట్యూబా?
అన్ని 3 యూట్యూబ్ ఛానల్సే. ఒక న్యూస్ కవరేజ్ 3 ఛానళ్ళు.
ఓకే.
పల్లె ప్రవీణ్ అని కొడితే వచ్చేస్తుంది నాకు. నా ఫోక్ సాంగ్స్, నేను ఎక్కువ ఫోక్ సింగర్.
ఆహా.
రేలా రేలా టీమ్.
అవునా? Okay okay okay.
అయితే ఇక్కడ న్యూస్ ఇది కాశీనాయన ఆశ్రమంకి వచ్చాను. బుర్రకథ కవరేజ్.
Okay okay okay. అయిపోయిందా? ఉందా?